Praise the lord. అందరికీ క్రీస్తు నామమున వందనము తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా, సంతోషంగా, మీ కుటుంబాలతో, మీ సంఘంతో సమాధానంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేయుచున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము మార్చి నెల నాలుగవ రోజున పరిశుద్ధ గ్రంథము నుండి దేవాది దేవుడు మన కొరకు ఈరోజు వాగ్దానము పంపి ఉన్నారు. అదేమనగా, రెండవ థెస్సలొనీకయులకు మూడవ అధ్యాయము ఐదవ వచనములో ఇలా వ్రాయబడి ఉన్నది. అదేమనగా, దేవుని అందలి ప్రేమయు క్రీస్తు చూపిన ఓర్పును మీకు కలుగునట్లు ప్రభువు మీ హృదయములను ప్రేరేపించునుగాక. అవును, మనము జీవితంలో మనకిచ్చిన ఈ జీవితంలో చాలామందిని ప్రేమిస్తుంటాం. కానీ అది శాశ్వతమైన ప్రేమ కాదు. ప్రభువు మనపై నిజమైన ప్రేమను చూపించాలని కోరుచున్నారు. ఆయన ప్రేమిస్తున్నారు కూడా. దినదినము మనం ద్వేషించిన, మనం ఆయన్ని ఏమన్నా కూడా ఆయన మనం ప్రేమిస్తూనే ఉన్నారు. ఎందుకంటే ఆయనకు మనము బిడ్డలము కనుక, కుమార్తెలము, కుమారులము, చిన్నపిల్లలము కనుక ఆయన మనల్ని ఎప్పుడూ ప్రేమిస్తూనే ఉంటున్నారు. అందుకే వాక్యము తెలియజేస్తున్నదే, ప్రభు మీ హృదయములను ప్రేరేపించునుగాక అంటున్నారు. మనము తోటి వారిని కూడా అలాగే ప్రేమించాలి. మనల్ని ఎవరైనా తిట్టినా, కొట్టినా, చంపడానికి వచ్చినా కూడా వారిని ద్వేషించకూడదు. ప్రభు చూపించే ప్రేమ మనము మన పక్క వారి మీద చూపించు ఉండాలి. మనల్ని ద్వేషించే వారిని కూడా మనం ప్రేమించాలి. మన శత్రువులను, మన యజమానులను ప్రేమిస్తూనే ఉండాలి. అదే క్రీస్తు ప్రేమ. అదే తండ్రి అయిన దేవుడు కోరుకుంటున్నారు. మనల్ని, మన కుటుంబస్తులను మనం ప్రేమించినప్పుడు మన బయటి వారిని కూడా మనం ప్రేమించాలి. వారిని మన మనుషులుగా అనుకుని వారిని ప్రేమిస్తూ ఉండాలి. అదే వాక్యము తెలియజేస్తున్నది. ఈ వాక్యము మన జీవితంలో నెరవేరును గాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాతి దేవ, మీకే వందనములు. దినదినము మమ్మలను ఆరోగ్యముతో నింపుచుంటూ మాకు కొత్త జీవితాన్ని ఇస్తున్నందుకు మీకు వందనములు తండ్రి. మీ వాక్యము రీతిగా మేము ఒకరినొకరు ప్రేమించుకుని ఒకరినొకరు ద్వేషించుకోకుండా ప్రేమిస్తూ మీ యొక్క ప్రేమను మేము తెలుసుకుని అటువల మేము ఆ వాక్యము ద్వారా నడుచుకునడానికి మాకు అటువంటి అర్హతను, అటువంటి జ్ఞానమును మాకు దయచేస్తున్న చూడండి తండ్రి. ఎంతమంది అయితే బిడ్డలు ఈరోజు తల్లి గర్భము నుండి ఈ భూమి మీదకి వస్తున్నారో వారికి కృపాక్షేమములు, దీవెనలు ఇవ్వండి. అలాగే ఎంతమంది అయితే బిడ్డలు ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నారో వారికి నూతన దయాకిరీటమును వారికి దయచేసి వారిని దీవించండి.
అలాగైతే ఎంతమంది అయితే బిడ్డలు ఈరోజు వివాహం చేసుకుంటున్నారో, వివాహం రోజున చేసుకుంటున్నారో వారికి ఆశీర్వాదములను వారిని ఫలింపచేయండి. అలాగే వారి కుటుంబంతో ఫలించి సమృద్ధిగా వారు మిమ్మల్ని పూజించడానికి, మీ కొరకు బ్రతకడానికి వారికి ఆరోగ్యమునివ్వండి. అలాగే ఎంతమంది అయితే బిడ్డలు నూతన గృహము కట్టుకోవాలని ఆ కట్టుకున్న ఇంట్లోకి వెళుచున్నారో వారికి, వారి కుటుంబానికి చుట్టూ మీ యొక్క దూతలను కాపుదల పెట్టి పరిశుద్ధమైన పరిశుద్ధ అగ్ని కంచి వేసి ఆ కుటుంబాన్ని రక్షించండి, కాపాడండి. అలాగే ఎంతమంది అయితే బిడ్డలు ఈరోజు వారి వారి పనుల నిమిత్తము, వారి ఉద్యోగాల నిమిత్తము, వారి ప్రయాణాల నిమిత్తము ఎంత ఈ లోకంలో, ఈ భూలోకంలో ఉన్న దేశాలకు, ఊర్లకు, రాష్ట్రాలకు వెళుచున్నారో వారి ప్రయాణాలలో క్షేమమైన ప్రయాణమును వారికి ఇవ్వండి, ఆరోగ్యమునివ్వండి. అలాగే వారి యజమానులను, వారితో చేయుచున్న టీచర్స్ను, పోలీస్ వారిని, హాస్పిటల్లో చేస్తున్న డాక్టర్ని, అలాగే తండ్రి గవర్నమెంట్ ఆఫీసులో చేస్తున్నవారు కానీ, ప్రైవేట్ కంపెనీలో చేస్తున్నవారు కానీ, ప్రైవేట్ జాబులు చేస్తున్నవారు కానీ, వారి అధికారులను వారి వారిని ప్రేమతో కాచి కాపాడండి. వారందరూ సమాధానముగా వారి యజమానులతో ఉండడానికి సహకరించండి. ముఖ్యంగా గల్ఫ్ దేశాల్లో ఉన్న సోదరులు, సోదరీమణులు వారు చేసిన పనులను వారి యజమానులు ఎంతో వారిని ద్వేషిస్తూ, తిడుతూ, కొడుతున్నారు. ఆయన వారిని, వారి మనసులను మార్చండి. ఆ బిడ్డలను ప్రేమించే మనస్తత్వము వారికి ఇవ్వండి. అలాగే నీ రాకడ సమయంలో మమ్ములను, మా కుటుంబాలను, మా సంఘాలను, మా సంఘ కాపర్లను జ్ఞాపకం చేసుకుంటారని త్వరలో రానయ్యున్న మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకునిచున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం. ప్రభు యేసు రక్తము సంపూర్ణ విజయము కలుగును గాక. అపవాది క్రియలు అనంత నాశనములు కలుగును గాక. ఆమెన్. అందరికీ క్రీస్తు నామమున మరొకసారి వందనము తెలియజేస్తున్నాను. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. దేవుని దీవెనలు పొందండి. ఆమెన్.